పెళ్ళి అని చెప్పేసి మోసపోవటం ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి మన పిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు 14, 18 సంవత్సరాల లోపు పిల్లలకు పెళ్లి చేసేస్తున్నారు కొంతమంది. ఎందుకు అని మేము తల్లిదండ్రులను క్వశ్చన్ చేసినప్పుడు ఇట్లా చేస్తున్నారమ్మా, వాళ్ళకి మేము కాపలాగా ఎక్కడ ఉండము అని చెప్పి మమ్మల్నే క్వశ్చన్ చేస్తున్నారు. కానీ మన పిల్లలకి 18 సంవత్సరాలు వచ్చేంత వరకు పెళ్లి చేయకూడదు. అట్లా చేస్తే చట్టరీత్యా నేరం. అట్లా ఎవరికైనా చేశారనుకోండి, ఆ పిల్ల వాళ్ళకి, పెళ్లికి వచ్చిన పెద్దలకి, పురోహితులకి, చర్చి పెద్దలకి, మనం వెళ్ళి భోజనం చేయడానికి వెళ్తాం కదా, వాళ్ళు కూడా శిక్షార్హులు అవుతారు. మేమేం చేయలేదు, వాళ్ళు పెళ్లికి పిలిచారు వెళ్ళి భోజనం చేస్తున్నాం అంటే ఒప్పుకోరు. ఆ టెంట్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమందిని అరెస్ట్ చేస్తారనమాట. ఇలా మేము ఉదాహరణకు రత్నాల చెరువు అనే ఒక మంగళగిరి దగ్గర ఉంది. అక్కడ పెళ్ళి అయిపోయింది, ఇద్దరు వెళ్ళిపోయారు. 11, 14 సంవత్సరాల అమ్మాయి, ఆ అబ్బాయికి 17, 18 ఉంటాయి. ఇద్దరు వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. 3 నెలల తర్వాత తిరిగి వచ్చారు. ఆ గ్రామంలో అక్కడ రత్నాల చెరువులో ఉన్న child protection committee, మహిళా సచివాలయం నుంచి మహిళా పోలీసు ఉంటారు కదా, మీకు ఇక్కడ ఉన్నారా? మహిళా పోలీసు, అంగన్వాడీ టీచరు, ఆశా వర్కర్ వీళ్ళందరూ కలిసి మాకు ఫోన్ చేశారు. ఇట్లా.